తెలుగులో ఇంకా ఒక్క సినిమానే, కానీ టాలీవుడ్లో మాత్రం భారీ క్రేజ్. ఇప్పుడు అదే మూవీ విడుదలకు సిద్ధమవుతుండగా ఈ బ్యూటీ పేరు సోషల్ మీడియాలో మారుమోగిపోతుంది. తాజాగా తన జీవితంలో ఎదురైన చేదు అనుభవాలను బయటపెట్టింది ఈ ముద్దుగుమ్మ. ఆమె మరెవరో కాదు, మలయాళీ బ్యూటీ అనస్వర రాజన్. మలయాళంలో ఇప్పటికే ఇరవై ఐదుకు పైగా సినిమాలు చేసి నటిగా మంచి పేరును సంపాదించింది అనస్వర. ఇప్పుడు చాంపియన్ సినిమాతో తెలుగు తెరకు పరిచయం కాబోతుంది. రోషన్ మేకా హీరోగా నటిస్తున్న ఈ సినిమా ఈ నెల ఇరవై ఐదున థియేటర్లో రిలీజ్ కానుంది. ట్రైలర్, పాటలు ఇప్పటికే మంచి రెస్పాన్స్ తెచ్చుకున్నాయి. ఈ సినిమా ప్రమోషన్లలో భాగంగా మాట్లాడిన అనస్వర తన చిన్ననాటి బాధను బయటపెట్టింది. చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమాలో నటిస్తున్న రోజుల్లో స్కూల్లో తనను టీచర్ అవమానించారని చెప్పింది. నాతో మాట్లాడొద్దని ఇతర పిల్లల తల్లిదండ్రులకు టీచర్లే చెప్పారు. మార్కులు తక్కువ వస్తే సినిమాలు చేసుకో, బాధపడకు అంటూ హేళన చేశారు అంటూ ఆ రోజులను గుర్తు చేసుకుంది. అయితే అదే అవమానాలను తనను బలంగా మార్చాయని, ఈ రోజు ఈ స్థాయికి చేరుకోవడానికి కారణమయ్యాయని అనస్వర చెప్పింది. చిన్నప్పటి నొప్పి ఈ రోజు ఆమె విజయానికి పునాదిగా అయ్యింది.